నాయన, గతించిన కాలం అంతటి నుండి మీరే కృప చూపించి మీ కృపలో భద్రపరుస్తూ తమ ప్రభ నాయన నన్ను మమ్మల్ని మీ సజీవ లెక్కలో నడిపిస్తూ వచ్చిన తరుణాన్ని బట్టి మీకే వందనాలు తమ ప్రభ. నాయన, యొక్క రోజున తమ ప్రభ నాయన పిల్లల మధ్య చేరి తమ ప్రభ నాయన ప్రార్థించడానికి ఎంత మాత్రం అర్హత లేదు తమ ప్రభ. అయినప్పటికీ నిలబడుతూ వచ్చిన దేవ మీకే వందనాలు తమ ప్రభ. తండ్రి, పిల్లలు తండ్రి దేవనైనా మీ యందు లోబడి, తండ్రి నీ యొక్క మాటలు లోబడి, నీ యొక్క వాక్యానికి లోబడి జీవించే విధానంలోకి మీరే నడిపిస్తున్నారండి తమ ప్రభ. నాయన, నిరంతరం భయభక్తులు కలిగి జీవించి తమ ప్రభ నాయన వర్ధిల్లే విధానంలోకి ప్రతి ఒక్క బిడ్డని తండ్రి మీరే దర్శిస్తున్నామని, మీరే బలపరుస్తున్నామని తండ్రి నీ యొక్క పాదముల చెంత వేడుకుంటూ వస్తుంటున్నాను దేవా, కనికరించండి తమ ప్రభ. నాయన దేవా, కనికరం చొప్పున నీ యొక్క కృప చొప్పున తమ ప్రభ నాయన ప్రతి ఒక్క బిడ్డతో మీరే మాట్లాడుతున్నామని తన ప్రభ నాయన మీరే పాటల ద్వారాను తన ప్రభ నాయన కథ ద్వారాను దేవా మీరే తోడుగా ఉండి మాట్లాడుతున్నామని, మీరే సహాయం చేస్తున్నామని మీకు సహాయాన్ని కోరుకుంటూ దేవ ప్రారంభం నుండి ముగింపు వరకు మీరే అధ్యక్షత వహించి నడిపిస్తున్నామని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి పెడుతున్నాను. అభిప్రాయం దేవనైనా తండ్రి నీ కృపలో ప్రభునైనా నీకు దాసుడు దేవనైనా జ్ఞాపకం చేసుకోని మీరే సహాయం చేస్తున్నామని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి పెడుతున్నాను వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్.
అక్క, వీళ్ళిద్దరు ఏమన్నా చేస్తారు?
అల్లరి చేయొద్దు, పాట పాడుకుందాం, కూర్చోండి.
ఆరేడు మరి నా దగ్గర ఉన్నావు, నా దగ్గరకు వచ్చినావు.
ఫస్ట్ నేను అనిపిస్తా, అనండి, తర్వాత పాడుకుందాము. కాపాడును యేసు కాపాడును.
కాపాడును.
తలకాయ వేసుకొని కూర్చో. ఏం చదువుదాం? కాపాడును యేసు కాపాడును.
కాపాడును. యేసు కాపాడును.
నిన్ను నన్ను ప్రేమతోడ కాపాడును.
నిన్ను నన్ను ప్రేమతోడ కాపాడును.
నిన్ను నన్ను ప్రేమతోడ కాపాడును.
నిన్ను నన్ను ప్రేమతోడ కాపాడును.
కాపాడును యేసు కాపాడును. పాడండి.
కాపాడును
యేసు కాపాడును. నిన్ను నన్ను ప్రేమతోడ కాపాడును.
నిన్ను నన్ను ప్రేమతోడ కాపాడును.
కాపాడును
యేసు కాపాడును.
పాడండి, పాట.
కాపాడును యేసు కాపాడును.
నిన్ను నన్ను ప్రేమతోడ కాపాడును.
నిన్ను నన్ను
ప్రేమతోడ కాపాడును. కాపాడును యేసు
కాపాడును. కాపాడును యేసు కాపాడును.
నిన్ను నన్ను
ప్రేమతోడ కాపాడును.
నిన్ను నన్ను ప్రేమతోడ కాపాడును. చేప కడుపులో యోనాను కాపాడెను. చేప కడుపులో యోనాను కాపాడెను. చేప కడుపులో యోనాను కాపాడెను. నిన్ను నన్ను ప్రేమతోడ కాపాడును.
నిన్ను నన్ను ప్రేమతోడ కాపాడును.
కాపాడును యేసు కాపాడును, కాపాడును యేసు కాపాడును. నిన్ను నన్ను ప్రేమతోడ కాపాడును, నిన్ను నన్ను ప్రేమతోడ కాపాడును.
సింహం గుహలో దానియేలు కాపాడెను,
సింహం గుహలో
దానియేలు కాపాడెను. దానియేలును సింహం గుహలో దానియేలు కాపాడెను. నిన్ను నన్ను ప్రేమతోడ
కాపాడును, నిన్ను నన్ను ప్రేమతోడ కాపాడును. కాపాడును యేసు కాపాడును, కాపాడును యేసు కాపాడును. నిన్ను నన్ను యేసు
ప్రేమతోడ కాపాడును,
నిన్ను నన్ను ప్రేమతోడ కాపాడును.
చేప కడుపులో యోనను కాపాడెను,
చేప కడుపులో యోన కాపాడును. నిన్ను నన్ను ప్రేమతోడ కాపాడును, నిన్ను నన్ను ప్రేమతోడ కాపాడును. కాపాడును యేసు కాపాడును, కాపాడును యేసు కాపాడును. నిన్ను నన్ను ప్రేమతోడ కాపాడును, నిన్ను నన్ను ప్రేమతోడ కాపాడును.
సింహం గుహలో
దానియేలు కాపాడును, సింహం గుహలో కాపాడును.
దానియేలు నిన్ను నన్ను ప్రేమతోడ కాపాడును,
నిన్ను నన్ను ప్రేమతోడ కాపాడును.
కాపాడును యేసు కాపాడును,
కాపాడును యేసు కాపాడును. నిన్ను నన్ను యేసు
ప్రేమతోడ కాపాడును, నిన్ను నన్ను ప్రేమతోడ కాపాడును. అది వచ్చింది కదా మీకు. రాజు భుజించే భోజనం,
అది
రాజు భుజించే
రాజు భుజించే
భోజనం. No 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 రుచికరమైన ద్రాక్షరసం. No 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 రాజు భుజించే భోజనం. No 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 రుచికరమైన ద్రాక్షరసం. No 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 no
ఎంతో చెప్పదన యేలు
దానియేలును అనెను. ఎంతో రుచిగా ఉన్నను దానియేలును అనెను.
అపవిత్రముగా కాకుండా ఆకుకూరలు చాలనెను. అపవిత్రముగా కాకుండా ఆకుకూరలు చాలనెను. నో నో చెప్పె దానియేలు, శాకాహారం చాలు చాలు. నో నో చెప్పె దానియేలు, శాకాహారం చాలు చాలు. రాజు భుజించే భోజనం no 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 no. రుచికరమైన ద్రాక్షరసం no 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 no.
రాజు
భుజించే భోజనం no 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 no. రుచికరమైన ద్రాక్షరసం no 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 no.
ప్రార్థన చేసుకుందాం.
అక్క ఒక పాట పాడుతుంది.
టైం లేదు, కళ్ళు మూసుకోండి. ప్రార్థన.
ప్రార్థన చేసుకొని
కథ చెప్తుంది. కథ చెప్పుకుందాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. దేవా, కృప కలిగినటువంటి తండ్రి, ఆయన మహాజన మహాదేవ దేవ, మీకే వందనాలు తండ్రి. పిల్లలు చక్కగా పాడగలగడానికి దేవా మీరే తగిన కృపనిచ్చినందుకే మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ వస్తున్నాను తండ్రి. నానా ముందున్న సమయాన్ని మీరే ప్రభునైనా దీవిస్తున్నామని దేవా నీకు పాదం చెంత వేడుకుంటూ వస్తున్నాను తండ్రి. నాయన చెప్పగలిగేటువంటి నన్ను దేవా నాయన తండ్రి నీకు నోట్స్ దూరంగా వాడుకున్నామని తండ్రి నీకు దాసాన్ని నన్ను బలపరుస్తున్నామని తండ్రి దేవనాయన పిల్లలకు అర్థమయ్యే విధానంలో చెప్పగలిగినట్లు మీరే కనికరించి మీకు సహాయాన్ని తండ్రి నీకు దాసాన్ని చిన్నాడు వేస్తున్నామని తండ్రి నీకు పాదం చెంత వేడుకుంటూ వస్తున్నాను తండ్రి. నాయన మీరే కనికరించి మీ కృపలో తండ్రి నన్ను బలపరుస్తున్నామని దేవా పిల్లలతో మీరే మాట్లాడుతున్నామని మీ యొక్క సహాయాన్ని కోరుకుంటూ అడిగి బతిమలాడి యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్.
అక్క.
మాట్లాడు. మాట్లాడకుండా కూర్చోండి. ఇతని పేరు ఏం పేరు?
రాజు.
Very good. శనివారం చెప్పుకున్నాం కదా, అక్క చెప్పింది కదా.
రాజు.
ఇతని పేరు రాజ్ కుమార్.
రాజు. రాజకుమార్.
అయితే ఇతను ఏం చేస్తూ ఉన్నాడు అంటే
రాజు.
పాపానికి దాసుడిగా ఉంటూ వచ్చిండు. ఫస్ట్ రాజు అంటే రాజ్యాన్ని ఏలేటువంటి వాడిగా, రాజకుమారునిగా ఉండాలి కదా. కానీ ఇతను ఎవరి కుమారుడిగా ఉన్నాడు?
సాతాను.
సాతానికి దాసునిగా, పాపానికి దాసునిగా ఇతను జీవిస్తూ వచ్చిండు రాజ్ కుమార్. అయితే రాజ్ కుమార్ అంటే రాజుగారి కుమారుడు. రాజుగారి కుమారుడు రాజు యొక్క కుమారునిలాగా ఉండకుండా పాపంలో లోబడి, పాపానికి లోబడి పాపం చేసుకుంటూ అతను జీవిస్తూ వచ్చిండు. అయితే ఇతన్ని చూసి దేవునికి ఇష్టం అనిపిస్తుందా?
ఇష్టం అంటే
ఇష్టం అనిపించదు కదా. మనం కూడా దేవునికి తగ్గట్టుగా, అమ్మ నాన్నలకు తగ్గట్టుగా ఉండకపోతే వాళ్ళు చాలా బాధపడతా ఉంటారు కదా. బాధపడతారా, సంతోషిస్తారా?
బాధ.
బాధపడతా ఉంటారు కదా. మరి మనము దేవునికి తగ్గట్టుగా, మన తల్లిదండ్రికి, అమ్మ నాన్నలకు తగ్గట్టుగా మనము విధేయులుగా జీవిస్తూ ఉండాలి. కానీ రాజ్ కుమారు తన రాజుకి అంటే వాళ్ళ నాన్నకి విధేయుడిగా జీవించకుండా అవిధేయుడిగా జీవిస్తూ వచ్చిండు. ఈ రాజ్ కుమారు పాపానికి దాసుడిగా ఉంటూ వచ్చిండు. అయితే దేవుడు మొదట తాను ప్రేమించి తన స్వరూపం చొప్పున ఫస్ట్ మన పితరులైనటువంటి ఆదాముని అవ్వని సృష్టించిండు కదా. ఆదాముని అవ్వని సృష్టించినప్పుడు దేవుడు తనతో సహవాసం చేయడానికి, తనతో పాటు కూడా ఈ ఆదాము అవ్వలు సహవాసం చేయడానికి ఈ దేవుడు తన స్వరూపం చొప్పున, తన పోలిక చొప్పున ఆదాము అవ్వల్ని ఇద్దరిని కూడా సృష్టించిండు. ఇద్దరిని సృష్టించినప్పుడు వాళ్ళు దేనికి లోబడి జీవిస్తూ వచ్చిర్రు?
పాపం.
పాపానికి లోబడి జీవిస్తూ వచ్చిర్రు. పాపానికి అంటే, పాపం అంటే పెద్దది కాదు, చిన్న ఆజ్ఞ తప్పిపోవడం కూడా పాపం. ఆజ్ఞాతిక్రమమే పాపం. పాపం చేసే ప్రతి వాడు కూడా దేనికి పాత్రుడు? దేనికి పాత్రుడు? నరకానికి పాత్రుడు. అయితే ఈ రాజ్ కుమార్ కూడా పాపానికి లోబడి జీవిస్తూ వచ్చిండు. ఇప్పుడు ఇతని లోపల ఏమున్నట్టు?
పాపం.
పాపం ఉన్నట్టు. పాపం అంటే అబద్ధాలు, మోసాలు, అదే విధంగా దొంగతనాలు, ఇంకా బిస్కెట్లు దొంగతనం చేయడం, అదే దొంగతనం చేయడము, ఇంకా బూతు మాటలు మాట్లాడడము, ఇంకా
బూతి మాటలు, అబద్ధాలు,
ఎదురు ఎదురు మాట్లాడు.
ఇంకా ఎదురు మాట్లాడము, ఇంకా
చెప్పిన పని చేయకూడదు,
ఇంకా
చెప్పిన మాట వినకపోవడం.
దేవునికి విరోధమైనటువంటి చేసే ప్రతి పని కూడా పాపమే.
పనులు చేయడం.
ఆ విధంగా పాపానికి లోబడుతూ వచ్చిండు ఈ రాజ్ కుమార్. అంతేకాకుండా ఈ పాపానికి లోబడి జీవిస్తూ ఇంకా అతను పాపంలోనే ఉంటూ వచ్చిండు. కానీ ఈ పాపానికి లోబడి జీవిస్తూ ఉంటే వాళ్ళ తండ్రికి ఇష్టం అనిపిస్తుందా? ఇష్టం అనిపిస్తుందా?
ఇష్టం అనిపిస్తుందా?
ఇష్టం
ఇష్టం అనిపించదు కదా. మరి దేనికి లోబడి జీవిస్తే ఇష్టం అనిపిస్తుంది?
దేవునికి.
దేవునికి లోబడి జీవిస్తే ఇష్టం అనిపిస్తుంది. కానీ ఇంకా ఒక రోజు ఈ రాజ్ కుమార్కి తెలిసి వస్తుంది, అయ్యో నేను పాపంలో జీవిస్తున్నాను కదా, పాపానికి లోబడి జీవిస్తున్నాను కదా, సాతాను కార్యాలు అన్నీ కూడా చెడ్డ పనులు, చెడ్డ ఆలోచనలు, దొంగతనము, అబద్ధాలు అవన్నీ కూడా నాలో ఉన్నాయి కదా, మరి వాటన్నిటి నుండి నేను విముక్తిని పొందాలి, నాకు ఈ పాపం నుండి ఎవరు జయిస్తారు, ఈ పాపం నుండి నాకు విడుదల ఏ విధంగా వస్తుంది అని అతను తనలో తాను తెలుసుకుంటా ఉంటాడు అనమాట, ఆలోచిస్తూ ఉంటాడు. అయితే మనకు బైబిల్ ఏం చెప్తుంది? పరిశుద్ధత లేకుండా దేవుణ్ణి ఎవరు చూడలేరు. పరిశుద్ధత కలిగి ఉంటే అప్పుడు మనము దేవుణ్ణి చూస్తాం. ఇవన్నీ కూడా మన లోపల అబద్ధాలు, మోసాలు, అదేవిధంగా చెడ్డ ఆలోచనలు, దొంగతనాలు ఇవన్నీ ఉన్నాయనుకోండి, అప్పుడు మనము ఎన్ని మంచి పనులు చేసినా, దేవుని మనుషుల ఎదుట ఎంత మంచిగా ప్రవర్తించినా దేవుని ఎదుట మాత్రము మనము ఏంటిదో మనకు తెలిసిపోతుంది కదా, మనం ఏంటిది అనేది దేవునికి తెలిసిపోతుంది కదా. మరి ఇప్పుడు మన మంచి పనులు అన్నీ కూడా ఏమైపోతాయి?
ఏ చెడ్డగా
వ్యర్థం అయిపోతాయి, అపవిత్రం అయిపోతాయి. అందుకే ఫస్ట్ మనము పరిశుద్ధత కలిగి పవిత్రతతోని మనము జీవించినాం అనుకోండి, అంటే దొంగతనాలు లేకుండా, అబద్ధ మాటలు లేకుండా, ఇంకా చెడ్డ ఆలోచనలు లేకుండా, చెడ్డ తలంపులు లేకుండా, మోస పనులు చేయకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని బాధ పెట్టకుండా మనము నీతి కలిగి వినయంతో జీవించినాం అనుకోండి, అప్పుడు మనము ఏమవుతాము?
దేవునికి
పరలోక రాజ్యంలో చేరుతాం.
చేస్తాం.
పరలోక రాజ్యంలో చేరుతాం. పరలోక రాజ్యంలో చేరాలంటే ఒక చిన్న అబద్ధం ఆడిండు అనుకోండి ఒక వ్యక్తి, ఒక చిన్న అబద్ధం ఆడితే అతను పరలోక రాజ్యానికి చేరుతాడా? చేరడు కదా. నువ్వు చిన్న అబద్ధమే ఆడినావు కదా, రా నాన్న రా అంటాడా దేవుడు? అనడు కదా. చిన్న అబద్ధమైనా పెద్ద అబద్ధమైనా అబద్ధం అబద్ధమే కదా. కాబట్టి మనం అబద్ధాలు ఆడకుండా, మోస పనులు చేయకుండా, దొంగతనాలు చేయకుండా పరిశుద్ధత కలిగి ఫస్ట్ జీవించాలి. ఇతను బైబిల్ని చదువుతా ఉన్నాడు కదా, బైబిల్ మనకు ఏం సూచిస్తుంది?
పాపం చేయొద్దని.
పాపం చేయకుండా పరిశుద్ధత కలిగి జీవించాలి అని సూచిస్తుంది కదా. నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. అంటే దేవుడు పరిశుద్ధంగా ఉన్నాడు, మనకు మాదిరిగా ఈ లోకంలో మొదట జీవించుండు, పరిశుద్ధత కలిగి జీవించుండు. దేవునిలాగే ఆయన మనస్సు మనము ధరించుకొని ఆయనలాగే మనం కూడా పరిశుద్ధంగా జీవించాలి. పరిశుద్ధంగా జీవిస్తేనే పరలోక రాజ్యానికి వెళ్తాం. పరిశుద్ధంగా జీవించలేమనుకోండి, అప్పుడు దేనికి వెళ్తాము?
నరకానికి.
నరకానికి వెళ్తాడు. ఇంకా ఇతను అయ్యో నేను పాపంలో పడిపోతున్నా, రోజు రోజుకి పరిశుద్ధంగా ఉండలేకపోతున్నా, ఈ పాప పనులు నన్ను రోజు కూడా వెళ్తా ఉన్నాయి, నేను ఏం చేయాలి అని తను ఆలోచించుకొని కొన్ని మంచి పనులు చేస్తూ ఉంటాడు అనమాట. అంటే అక్కడిక్కడ ఇప్పుడు పెద్ద పాపాలు చేసిండు అనుకోండి, ఒక వ్యక్తి పెద్ద పాపం చేసిండు, పెద్ద పాపం చేసిన తర్వాత అతను ఇప్పుడు పుష్కర స్నానాలు ఉంటాయి కదా, పుష్కర స్నానానికి వెళ్ళి పుష్కరంలా స్నానం అంటే గోదావరిలో పుష్కర స్నానాలు 12 సంవత్సరాలకు ఒకసారి వస్తాయి కదా, ఆ పుష్కరాలకు వెళ్ళి పుష్కరాల స్నానం చేసుకొని వస్తే ఆ పాపాలన్నీ పోతాయని అంటారు కదా, అంటారా? విన్నారా? పుష్కరానికి వెళ్ళి అంటే ఎన్ని పాపాలు చేసినా సరే ఆ పుష్కరాలకు వెళ్ళి స్నానం చేసుకుంటే అలా పాపాలన్నీ పోతాయని నమ్ముతారు అనమాట. ఇతను కూడా పాపాలన్నీ కూడా పోవాలి అని స్నానాలు చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా మంచి కార్యాలు చేస్తూ ఉన్నాడు, వేరే వాళ్ళకి దాన ధర్మాలు చేస్తూ ఉన్నాడు. వేరే వాళ్ళకు ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎన్ని స్నానాలు చేసినా, ఎన్ని పుష్కరాలకు వెళ్ళినా కూడా లోపల అపవిత్రత ఉందనుకోండి, చెడ్డ హృదయం ఉందనుకోండి, అప్పుడు అవన్నీ కూడా ఏమైపోతాయి? అపవిత్రము అయిపోతాయి కదా. అదేవిధంగా అతను అవన్నీ లేకుండా పరిశుద్ధత కలిగి జీవించిండు అనుకోండి, దేవునికి దగ్గరగా జీవిస్తాడు, దేవునికి దాసుడు అవుతాడు, దేవుని ప్రేమకు లోబడి జీవిస్తాడు. అప్పుడు దేవుడు అతన్ని ఎంత ఎక్కువగా ప్రేమిస్తాడు కాబట్టి అతను పాపం చేయడానికి ఏమాత్రం కూడా ఇష్టపడడు. మనం దేవునికి దూరం అవుతున్నాము రోజు రోజుకు అని అంటే దాని అర్థం ఏంటిది? మన లోపల పాపము ఉందని అర్థం.
పాపం
మన లోపల పాపము ఉంది అనుకోండి, పాపము రోజు రోజుకి దగ్గర అవుతా ఉంటుంది, దగ్గరని చేస్తూ ఉంటుంది, దేవుని ప్రేమకు దూరం చేస్తూ ఉంటుంది. పాపం అనేది మనకు దగ్గర అయింది అనుకోండి, అప్పుడు మనలో నుండి దేవుని మహిమ పోతా ఉంటుంది, దేవుని ప్రేమ పోతా ఉంటుంది. ఆ విధంగా మనము పాపానికి లోబడకుండా నరకాగ్నికి పోతాం. పాపానికి లోబడి జీవిస్తూ ఉంటే, పాపం రోజు రోజు మనల్ని వెళ్తూ ఉంటే అప్పుడు ఈ విధంగా అగ్నిగుండంలో పడిపోతాం చివరికి వచ్చేసరికి. ఇతను ఈ రాజ్ కుమారు తను పాపంకి లోబడి జీవిస్తున్నానని అతనికి అర్థమైంది కాబట్టి అతను వెంటనే మోకాలుని ప్రార్థిస్తూ బైబుల్ చదువుకుంటూ ఉన్నాడు. ఇక్కడ బైబుల్ చదువుతున్నాడా? చదువుతున్నాడా? ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక అతను చాలా కంపుగా ఉంటాడు. అంటే ఎంత కంపుగా అంటే అతని బట్టలు మాసిపోయి, అంటే ఇక్కడ అక్కడ మైల ఉండి, చేతులకు పుండ్లు ఉండి, గాయాలతో ఉండి, అతను మీకు మీ దగ్గరికి వచ్చి ఏదైనా సరే ఒకటి తినడానికి ఇస్తాడు అనుకోండి, ఒక పండుని ఇస్తుండే అనుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ వినండి. ఒకతను మురికి బట్టలు వేసుకొని చాలా అసహ్యంగా వాసన వస్తూ ఉంటది అనమాట. అంటే చాలా కంపుగా వాసన వస్తూ ఉంటది. మీరు అతను మీ దగ్గరికి వస్తూ ఉన్నప్పుడు మీరు మీ దగ్గర ఉక్కు పూస్తున్నా కూడా వాసన ఎక్కువగా వస్తుంది అనుకోండి. అప్పుడు అతను ఒక మంచి ఫ్రూట్ని, నిగనిగలాడే ఫ్రూట్ని తీసుకొని, ఒక పండుని తీసుకొచ్చి మీకు ఇచ్చిండు అనుకోండి. అప్పుడు మీరు తీసుకోవడానికి ఇష్టపడతారా? ఇష్టపడరు కదా. మరి మనం కూడా మన లోపల చెడ్డ కార్యాలన్నీ పెట్టుకొని మనుషులందరి ఎదుట మంచిగా ప్రవర్తించినాం అనుకోండి, అప్పుడు దేవునికి ఇష్టకరమైన కాదు కదా. అదే విధంగా మనము ఏ విధంగా ఉన్నా, ఎలాంటి పరిస్థితులలో ఉన్నా, అంటే లోపల మనము శుద్ధి కలిగి ఉంటున్నామా, చెడ్డ తలంపులు కలిగి ఉంటున్నామా, దొంగతనాలు కలిగి ఉంటున్నామా, అబద్ధ మాటలు కలిగి ఉంటున్నామా అనేది ప్రతి ఒక్కటి కూడా ఎవరు చూస్తారు మనల్ని?
యేసయ్య.
దేవుడు చూస్తా ఉంటాడు. దేవునికి లోబడి, దేవుని మాటకు లోబడి, దేవుని వాక్యానికి లోబడి మనం జీవించినాం అనుకోండి, ఈ పాపం అనేది మనల్ని ఎప్పుడు కూడా ఏలది. నరకానికి మనము పాత్రలు కాకుండా దేవునికి లోబడి, దేవుని ప్రేమకు లోబడి జీవిస్తూ ఉంటాం. దేవుని ప్రేమ మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటది. దేవుని ప్రేమ మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉందనుకోండి, దేంట్లో అయినా సరే విజయము మనదే అవుతుంది. ప్రార్థించుకుందామా? దేవా, నేను పాపంలో పడిపోకుండా నాకు సహాయం చేయి తండ్రి అని ప్రార్థించుకుందాం. చూడండి, దేవా పాపినైనా నన్ను కరుణించుము. ఇతను ఫస్ట్ ఇతను పాపాల నుండి అతను జయాన్ని పొందాలి అనుకున్నప్పుడు అతను ఇంకా ప్రార్థించుకొని అతను బైబిల్ చదువుతా ఉన్నాడు రాజ్ కుమార్. దేవా నా పాపినైనా నన్ను కరుణించుము అని ప్రార్థిస్తా ఉన్నాడు. పాపినైనా నన్ను కరుణించుము. లూకా సువార్త 18వ అధ్యాయము 13వ వచనం. అదేవిధంగా మన యొక్క ప్రతి పాపము క్షమించబడాలి అని అంటే మాట్లాడకండి. ప్రతి పాపము క్షమించబడాలి అని అంటే యేసు రక్తము ప్రతి పాపం నుండి మనలను
పాపము నుండి మనలను పవిత్రులుగా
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 చేయును.
చేర్చుకోను.
చేయును. 1 యోహాను అధ్యాయము 1వ అధ్యాయము 7వ వచనం, 17 కాదు, 1వ అధ్యాయము 7వ వచనం.
17వ
యేసు రక్తము ప్రతి పాపం నుండి మనలను పవిత్రులుగా చేయును.
పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
ఆయన రక్తం మాత్రమే మనలను పవిత్రులుగా చేస్తుంది, మన పాపముల నుండి పవిత్రులుగా చేస్తుంది. ప్రార్థించుకుందాం. దేవా, ఎలాంటి పాపము నన్నేళ్ళనియ్యకుండా నాకు సహాయం చేయి తండ్రి అని ప్రార్థించుకుందాం.
పైకి లేవాలి.
మోకాళ్ళ పైన ఉండండి. 1, 2, 3. కళ్ళు మూసుకోండి. ప్రేమ కృప కలిగినటువంటి తండ్రి, నాయన మహాఘన మహోన్నతుడ దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ వస్తున్నాను ప్రభా. నాయన రాజ్ కుమార్ పాపానికి దాసుడిగా జీవించినప్పటికీ ప్రభా నాయన పాప స్థితిలో ఉన్నప్పుడు తండ్రి దేవ నాయన ఏ విధంగా ఉంటూ వచ్చాడో చేస్తూ వచ్చారు తండ్రి ప్రభా. నాయన నీ యొక్క రాజ్యానికి తండ్రి నాయన వారసులుగా ఉండడానికి తండ్రి నాయన మేము తండ్రి నాయన తండ్రి దేవ నాయన నీతిమంతులుగా పరిశుద్ధులుగా తండ్రి దేవ జీవించగలగడానికి దేవ మీకు కృప సాయం వారిలో దయచేసి తండ్రి ప్రభా. నాయన మీరే కనికరించి తమ ప్రభా మీరు లోకంలో ఏ విధంగా జీవిస్తూ వచ్చారో తమ ప్రభా నాయన వాటి మనసును ధరించుకొని తమ ప్రభా నాయన మేము కూడా జీవించగలిగినట్లు మీరే కృప చూపించండి తమ ప్రభా. తండ్రి దేవ నాయన నీకు ధన్యతలో తమ ప్రభా నాయన నీకు కృపలో తండ్రి దేవ నాయన నన్ను మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని మీరే సహాయం చేస్తున్నామని తండ్రి దేవ నాయన పిల్లలందరికీ మీరే తోడుగా ఉండి తండ్రి దేవ మాట్లాడుతూ వచ్చిన విధానం కొరకై తండ్రి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ తండ్రి ముందున్న సమయాన్ని కష్టాలకు అప్పచెప్పుకుంటూ దేవా ఎలాంటి పాపము తమ ప్రభా నాయన నన్ను మమ్మల్ని నేలనీయకుండా తండ్రి మీరే కృప చూపించి సహాయం చేస్తున్నామని మీరే మమ్మల్ని బలపరుస్తున్నామని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్నాను మా తండ్రి. ఆమేన్.
ఆమేన్.